వైషు, కథ చెప్తావా ప్లీజ్ నాకు?
విను. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగిందట. అందులో చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు, ఇద్దరు యుద్ధం చేసుకున్నారు. ఎవరి ఎనర్జీ కొద్దీ వాళ్ళు యుద్ధం చేసుకున్నారు. రాజు ఓపిక లేదు, ఒంటి నిండా దెబ్బలు ఇవన్నీ ఉండడంతో అతను ఓపిక అయిపోయి ఒక గుహ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు అతను ఒక స్పైడర్ని చూశాడు. పైన ఒక స్పైడర్ని చూసి, ఆ స్పైడర్ ఏం చేస్తుంది, తన ఇంటికి చేరుకోవడానికి ఇలా పైకి వెళ్తుంది, మళ్ళీ వెంటనే కింద పడిపోతుంది. అయినా అది వదిలేయకుండా అలా ఎక్కుతూనే ఉంది, పడిపోతూనే ఉంది. అలా 17 టైమ్స్ ట్రై చేసింది. 18th time అది దాని ఇంటికి చేరుకుంది. అది చూశాక రాజుకి ఏమర్థమైందంటే, ఎన్ని కష్టాలు వచ్చినా ఏదైనా సరే మనం చేయాల్సిన పని పట్టుదలతో చెయ్యాలి అన్న విషయం అర్థమయ్యి ఈజీ గెలుస్తాడనమాట. సో దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందో తెలుసా? ఏదైనా పని మనం పట్టుదలతో చేస్తే ఖచ్చితంగా మనకి సక్సెస్ వస్తుంది.